Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే, నా భార్యకి అస్సలు ఫీలింగ్స్ రావడం లేదు, ఎన్ని చేసినా సరే అసలు పట్టించుకోవడం లేదు. సో నన్ను అసలు సాటిస్ఫాక్షన్ చెందించడం లేదు, అంటే నాకు తృప్తి అస్సలు లేదు. బయట వెళ్దామంటే కనుక ఎవరి దగ్గర ఎలాంటి జబ్బులు ఉన్నాయో తెలియడం లేదు. సో ఇంకా అటు వెళ్ళలేక ఇటు ఉండలేక చేసుకోలేక నేను మధ్యలో సఫర్ అవుతున్నాను. దీని గురించి ఒక వీడియో చేయండి అని చెప్పి అడిగారు. సో ఈ వీడియో మీ అందరికీ కూడా యూస్ఫుల్గా అవుతుంది అని చెప్పి నేను వీడియో రూపంలో అందించడం జరుగుతుంది అనమాట. మీరు కనుక అంత మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1133@CM4 అనమాట. ఆ ఐడి కనుక మీరు కాల్ చేసినట్టయితే మీతో ఏదో నేను మాట్లాడతాను. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మా భార్యకి ఎన్ని చేసినా ఫీలింగ్స్ రాలేదు అంటే దానికి కారణం కూడా ఒక రకంగా మీదే అనమాట. ఏంటంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ చాలా వరకు ఉంటూ ఉంటాయి కదా, అలా కాకుండా పిల్లలు ఉన్న ఫ్యామిలీస్ కూడా అందరికీ ఉంటాయి. సో ఎంతసేపటికి పిల్లలు అది ఇది ఇది అది అన్నట్టే ఉంటారు, కానీ ఒక భార్య ఉంది, భార్యకి టైం ఇద్దామన్నట్టు ఉండరనమాట. ఒకవేళ ఇచ్చినా సరే ఎంతసేపటికి ఇంట్లో అందరూ ఉంటే మరి భార్యతో ప్రేమగా ఎప్పుడు మాట్లాడతావు, మీరు ఒకరికొకరు ప్రేమగా ఎప్పుడు హక్ చేసుకుంటారు, ఎప్పుడు ఒకరికొకరు దగ్గర అవుతారు? కాబట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కానీ, లేదా పిల్లల హాలిడేస్లో ఎక్కడికైనా వెకేషన్స్కి బయటకు తీసుకెళ్ళడం, అలా వెళ్ళినప్పుడు మీరు ఎంజాయ్ చేయడం ఇలాంటివి చేయాలి. అంతేకాకుండా ఎక్కడికైనా టూర్స్ కానీ ఏదైనా సరే ఇంట్లో వాళ్ళని పంపించడం, అప్పుడు మీరు ఇద్దరే ఉంటారు కాబట్టి, ఒకరి మధ్య ఒకరు ఇద్దరే ఉంటారు కాబట్టి ఎటు తిరిగినా సరే ఇద్దరికిద్దరే అవుతారు కాబట్టి సో మీరు కొద్ది కొద్దిగా మాట్లాడుకోవడం, మీ మధ్య బాండింగ్ పెరగడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా ఏంటంటే సో కంబైన్డ్ ఫ్యామిలీస్, పిల్లలు ఉన్న ఫ్యామిలీస్ అయితే జనరల్గా ఏంటంటే సో సండేస్ హాలిడేస్ ఉంటాయి. వర్క్ చేసే హస్బెండ్స్కి కావచ్చు, ఇంకా వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, సండే హాలిడేస్ ఉంటుంది. ఆ రోజు ఏంటంటే పిల్లలు అనేది ఖచ్చితంగా ఇంట్లో ఉంటారు. సో ఆ టైంలో ఇంకా కుదరనమాట. కాబట్టి ఈ సాధ్యమైనంత వరకు వైఫ్ అండ్ హస్బెండ్ బాగుంటేనే పిల్లల్ని కూడా మంచిగా చూసుకోగలుగుతారనమాట. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. పిల్లలు అయిపోయింది కదా ఇంకెందుకు పిల్లల్ని మేము పిల్లల ముందు ఇలాంటివి చేయలేం ఇలా అని అనుకోవచ్చు. కాకపోతే పిల్లల ముందు చేయమని నేను చెప్పడం లేదు. పిల్లలు కూడా సపరేట్గా ఒక రూమ్ అనేది ఉండాలి. లేదా పిల్లలు బెడ్రూమ్లో పడుకుంటే మీ ఇద్దరు హాల్లో పడుకోవాలి. భార్య భర్త అనేది సపరేట్గా పడుకోవడం చిన్నప్పటి నుంచి అలవాటు అయితే చేయాలన్నమాట. పిల్లల దగ్గర పడుకోకుండా, అంటే పిల్లలంటే మరీ చిన్న పిల్లలు వదిలేకుండా ఒక కొద్దిగా సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళని దూరంగా పడుకోబెట్టడం అలవాటు చేయాలి. అంతేకాకుండా ఒకవేళ సండే ఇద్దరికీ ఉంది, పిల్లలు ఉన్నారు అనుకుంటే కనుక పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒకరోజు హాలిడే అనేది మీరు పెట్టుకొని ఇద్దరు సపరేట్గా ఆ టైం కేటాయించుకొని స్పెండ్ చేయడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఇలా సెక్సువల్గా ఎంజాయ్ చేయడం వంటివి చేయాలన్నమాట. ఇంకా అలా కాకుండా ఇంకొకటి ఏంటంటే సో భార్యకి ఇంట్లో అన్ని పనులుంటాయి. భర్తకేంటంటే ఆఫీస్ పని ఒకటే ఉంటుంది. ఈరోజు ఈ పని అయిపోయిందంటే ఇంక పని లేదు అనుకునేకి లేదు. పడుకునేటప్పుడు మళ్ళీ రేపు ఏం చేయాలి? రేపు వంట ఏం చేయాలి? పిల్లలకి ఏం పెట్టాలి? హస్బెండ్‌కి ఏం పెట్టాలి? లేదా ఇంట్లో ఈ పని చేయాలి. ఇలా ప్రతి ఒక్కటి అమ్మాయి ఆలోచించుకుంటూ ఉంటుంది. అదందరికీ తెలిసిన విషయమే అనుకోండి. ఇలా ఈ పని కాకపోతే ఇంకొక పని 10 పనులుంటాయి కాబట్టి వాళ్ళు పొద్దున్నుంచి సాయంత్రం వరకు చేసి చేసి విసిగిపోయి ఉంటారు కాబట్టి ఇంకా నైట్‌కి ఆ టైంకి టైర్డ్ అయిపోతారు. వద్దనిపిస్తుందనమాట. మీరెంత బలవంతం చేసినా సెక్స్ వద్దనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మీరు కొబ్బరి నూనె తీసుకొని మసాజ్ అనేది చేయాలన్నమాట. నైట్ టైంలో అమ్మాయికి మసాజ్ చేయడం, నడుము దగ్గర నుంచి పాదాల వరకు మసాజ్ చేస్తూ ఉంటే కనుక, అలా చేస్తున్నప్పుడు ప్రేమగా మాట్లాడడం. అంటే చాలా ఇబ్బందిగా ఉందా? చేయలేకపోతూ ఉన్నావా? నేనేమైనా హెల్ప్ చేయనా? అంటే మీరు చేయనవసరం లేదు. బట్ హెల్ప్ చేయనా అనే మాట రావాలన్నమాట. చాలామంది మాటే ఆయుధాలు అంటారు కదా! సో అలా మాట అనేది రావాలి. అప్పుడు వచ్చినప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా అమ్మాయికి కూడా ఫీలింగ్స్ వస్తాయి. అరే నా భర్త నా గురించి బాగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా మీరు అలా టచ్ చేస్తూ మసాజ్ చేస్తూ ఉన్నప్పుడు కొబ్బరి నూనెతో వాళ్ళకు కూడా ఫీలింగ్స్ వస్తాయి. మీ కోరిక అనేది తీరుతుంది, వాళ్ళకు కూడా కోరిక అనేది తీరుతుంది అనమాట. దీంతో పాటు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది. సెక్సువల్గా అబ్బాయిని దూరం పెడితే కనుక వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ అనేది ఎక్కువ రోజులు ఉండదు. ఇది వాస్తవమైన విషయం. ఎందుకంటే చాలా జరుగుతున్నాయి సమాజంలో, మన కళ్ళెదుట కూడా చాలా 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 జరుగుతూ ఉన్నాయన్నమాట. ఒక ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, భర్తకి ఇవ్వకూడదు అనుకుంటే కనుక ఆ భర్త ఖచ్చితంగా ఇంకొక రిలేషన్లో అయినా ఉంటాడు, లేదా ఈ రిలేషన్ బ్రేక్ చేసుకోవడానికైనా ఆలోచిస్తాడనమాట. కాబట్టి పిల్లలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాడో సేమ్ భర్తకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. Thank you for watching this video. Take care. Bye.